పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికిచ్చి ప్రాణంబు రక్షింపగన్. కుంభకర్ణాదుల నిరురబోర శ్రీరామ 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 బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అంతలోకంబుల ఆనందమయ్యుండ నవ్విని విభూషణ్ వేదికం దోదికం వచ్చి సుగ్రీవుడిన్ యావందాటి జాంబవంతాది నీలాది వీరంగూడి యాసేతువందాటి వానరు మూలకై పెన్మూలకై యాదోతలు దింసగా రామ వెంట కాలాగ్ని రూపోగ్గుడై కోడి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వేచి యాలక్ష్మణ్ మూర్ఛ నిండింపయన్. అప్పుడే నీవు పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికిచ్చి ప్రాణంబు రక్షింపగన్. కుంభకర్ణాదుల నిరూరబోర శ్రీరామ శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అంతలోకంబుల ఆనందమయ్యుండ నవ్విని విభూషణ్ వేదికం దోదికం వచ్చి పట్టాభిషేకంబు సమరమ్మయున్న సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునితో చేర్చి అయోధ్యను పాలింపగన్. నీకన్న నాకేరు భూమిలో లేరంచి మన్నించి శ్రీరామ భక్త హృదస్తంభకం నిన్ను సేవించి నీనామ సంకీర్తన చేసిన పాపములు పోవును, భయములు తీరును, భాగ్యములు కలుగును, సామ్రాజ్యములు లబ్ధము కలుగును. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర నీవే మహాసమస్తంబున్నట్టు ఈ తారక మంత్రంబు పఠించుచుండన్. స్థిరముగన్ వజ్రదేహంబు దాల్చి నీ సుస్థిర దేహంబు నాగివ్వ తుండలకు త్రైలోక సంచారివై రావణంకిత్య జానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబుం గౌతమేజాల కరలో హా వీర హనుమంత హా వీర హనుమంత ఓంకార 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 శబ్దంబులం భూతపేతంబులం శాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులం నీదు వాలంబులం పెట్టి నీలంబులం పెట్టి నీముష్టి ఘాతంబులం బహిరంగంబులం రోమకండంబులం పెంచి కాలాగ్నిరుద్రుండవై నీదు చర్మ ప్రభాషితంబైన నీ దివ్య తేజం చూచి నీ దివ్య తేజం చూచి రారా నా ముద్దుకు నారాయణున్ మన్నేలు నా స్వామి ఆంజనేయ. నమస్తే నమో వాయునందన నమస్తే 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 వాయుపుత్ర నమస్తే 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 నమో నమః. అందరికీ నమస్కారం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనకు రుణ బాధలు ఉంటాయి. ఒక నిమిషం, మనకు రుణ బాధలు ఉంటాయి. మంగళవారం నాడు శివాలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి.
స్వామికి ఓం రుణ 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 విముక్తాయ నమః, ఓం రుణ విముక్తాయ నమః అని తొమ్మిది ప్రదక్షిణ చేసుకుంటూ నంది కొమ్ముల మధ్యలో రెండు చేతులు వేలు పెట్టి ఇలా ఎడమ చేత్తో తోకను ఆడిస్తూ ఉండాలి. అలా రోజు తొమ్మిది వారాలు చేయండి, మీకు ఫలితం అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది.